హాయ్ ఫ్రెండ్స్, మనకి టైల్స్ మీద ఏదన్నా మరకలు ఉంటే ఎంత తుడిచినా కానీ పోనే పోవండి. చూస్తున్నారు కదా, అది బ్లాక్ హెన్న కలుపుకున్నవి వాటర్ అయితే పడ్డాయండి. అది చూస్తున్నారు కదా నల్లగా ఎట్లా పట్టేసిందో. మన టైల్స్ మీద ఏమన్నా మరకలు గిట్లా పడ్డాయంటే అవి ఎంత తుడిచినా కానీ పోనే పోవండి, ఎంతో కొంత మరక అయితే కనిపిస్తూనే ఉంటుంది. అవి చూస్తున్నారు కదా, ఇక మీ ముందు అయితే నేనైతే తుడుస్తున్నాను. అదిగోండి బ్లాక్ హెన్నది మాత్రము పడ్డది. తుడిచి తుడిచి అయితే చెయ్యి అయితే నొప్పి లేసింది. అవి చూస్తున్నారు కదండి, మీ ముందే చూపిస్తున్నాను కదా. ఆ మొత్తం మరకలు మన టైల్స్ మీద ఎంత పెద్ద మరకలైనా పర్వాలేదండి, మనకైతే చిటికెలో పోవడానికైతే ఒక చిటిక అయితే ఉందండి. మీకు చూపిస్తారు, చూస్తున్నారు కదా, ఎంత రుద్దినా కానీ అది కొంచెమే పోయింది, కానీ ఆ సైడ్ల గిట్ల మాత్రం అదిగో చూస్తున్నారు కదా మరక అనేది అట్లాగే ఉంది. మన దగ్గర హార్పిక్ ఉంటుంది కదండి, అది మనమైతే వేద్దాము. ఎంత పెద్ద మరకైనా పర్వాలేదండి, అట్ట కట్టినా పర్వాలేదు. మనకిప్పుడు అవి మొక్కలు గిట్ల పెడితే కూడా కింద పేరుకపోయినట్టుగా ఉంటుంది కదండి, ఎంతటి మురికైనా పర్వాలేదండి. హార్పిక్ తోటి చిటికెలో పోతుందండి. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. హార్పిక్ మాత్రం భలే పనిచేస్తుందండి, ఎంత పెద్ద మరకైనా పర్వాలేదు, టైల్స్ మాత్రం భలే నీట్గా అవుతాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. అగో చూస్తున్నారు కదా, ఎంతసేపు పట్టలేదు, అట్లా పెట్టంగానే ఎంత పెద్ద మరకైనా వెళ్ళిపోతూ ఉంటుందండి. టైల్స్ మాత్రం భలే క్లీన్ అవుతాయండి. మరకలు ఉన్న దగ్గర మాత్రం హార్పిక్ పెట్టేసి అగో అట్లా రుద్దేసేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకైతే నోటిఫికేషన్ అవుతుంది. అదిగో చూస్తున్నారు కదా, ఈజీగా పోయింది. మనం ఏం పట్టి పట్టి రుద్దాల్సిన పనే లేదు. అదిగోండి మీకు టిష్యూ పేపర్ పెట్టి కూడా అదిగో చూపిస్తున్నాను కదా, ఎంత క్లీన్ అయిపోయిందో. టైల్స్ చూడండి ఎంత నీట్గా అయిపోయినాయి, మరక అనేదే లేదు. ఎంత పెద్ద మరకైనా పర్వాలేదండి, హార్పిక్ తోటి మాత్రం భలే శుభ్రం అయిపోతుంది. ఇది మాత్రం మంచి టిప్ అండి మనకైతే. టైల్స్ మీద ఏది పడ్డా కానీ మస్తు క్లీన్ అయిపోతుంది హార్పిక్తో.